నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక రెండు నాన్ వెజ్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కాంబినేషన్తో వేడివేడి రైస్తో కానీ, రాగి సంగటితో కానీ, అలాగే పూరి, చపాతి, నాన్, పుల్కా, ఇడ్లీ, దోశలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ రెండు అంటే చికెన్ ఫ్రై అలాగే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా చికెన్ ఫ్రై కోసం ఇక్కడ నేను ఒక కేజీ బ్రాయిలర్ చికెన్ అండి, విత్ బోన్ ఉంది, స్కిన్లెస్ చికెను. నీట్గా ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకొని ఈ విధంగా ఒక ప్యాన్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఈ చికెన్ పీసెస్ కూడా మరీ పెద్దవని లేకుండా అలాగని చిన్నవని లేకుండా కొంచెం మీడియం సైజులో ఉండేటట్లు మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి పొడవుగా. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా రాళ్ళుప్పు, అంటే ఈ చికెన్కి మాత్రం మళ్ళీ మనం ఆ పొడులు అవన్నీ వేస్తాం కదా, అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు పొడి. తర్వాత ఈ చికెన్లో మనం కడిగిన తర్వాత ఎంత డ్రైన్ చేసినా కూడా వాటర్ అనేది వస్తుంది. కాబట్టి ఈ వాటర్తోనే మనకు ఈ చికెన్ అనేది ఉడకాలి. ఒక ఆరేడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం ఫ్రై చేసుకుంటాం కదా, నీళ్లు మాత్రం వేయకూడదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. తర్వాత ఈ చికెన్ ఫ్రైని కూడా మనం డిఫరెంట్ స్టైల్లో, డిఫరెంట్ అందులో వేసే పొడులు అవి మార్చుకుంటూ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు కొంచెం ఉడికించుకొని ఫ్రై చేసుకుంటున్నాం ఈరోజు. లేదు డైరెక్ట్గా కూడా మనం చికెన్ని ఫ్రై చేసేసుకోవచ్చు. అలా చాలా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. నేను అవన్నీ కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ వస్తున్నాను, ఒకసారి చూడండి. మూత పెట్టేసుకొని హై హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఆరేడు నిమిషాల్లో మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇది ఉడికే లోపల చికెన్ కర్రీకి మ్యారినేషన్ చేసేసుకుందాము. చికెన్ కర్రీ కోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది కూడా బ్రాయిలర్ చికెనే, విత్ బోన్ ఉంది, స్కిన్లెస్. కొంచెం చికెన్ కర్రీ కాబట్టి మరీ చిన్నవిగా కాకుండా ఈ సైజులో మీడియంగా ముక్కలు కొట్టించుకోవాలి. దీన్ని కూడా ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఆ చికెన్ కర్రీ అనేది ఎటువంటి స్మెల్ లేకుండా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ చికెన్ కర్రీని కూడా మనం డిఫరెంట్ స్టైల్లో అందులో వేసే మసాలాలు పట్టి మనం డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈరోజు నేను ఎలా చేస్తున్నానో చూడండి, ట్రెడిషనల్ వేలో చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ పసుపు పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, కొంచెం నాన్ వెజ్ అంటే స్పైసీగా ఉండాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను దాల్చిన చెక్క, లవంగం వేసేసుకొని మిక్సీ వేసేసుకుంటాను. సో అందుకని నేను ఎక్కువ గరం మసాలాలు వాడను. కానీ ఒక్కొక్కసారి కొంచెం రోటీ, చపాతి అలా చేసినప్పుడు, వేరే స్టైల్లో చేసినప్పుడు గరం మసాలా కొద్దిగా వేస్తాను. కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటోని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి. మరి ఎక్కువ టమాటోలు వేసినా కూడా మనకు కొంచెం టేస్ట్ అనేది స్వీట్గా వచ్చేస్తుంది. ఈ టమాటోని ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇదే చికెన్ కర్రీని మనం అన్నీ ఫ్రై చేసుకొని కూడా, చికెన్ కూడా ఫ్రై చేసుకొని అలా ఒక మెథడ్లో చేసుకోవచ్చండి. అలా మనం టైం బట్టి అలా డిఫరెంట్ స్టైల్లో కూడా మనం చేసుకోవచ్చు, ఎప్పుడు ఒకేలాగా లేకుండా. తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు ఈ చికెన్కి మాత్రం. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఇలా నీట్గా కలిపేసేసుకోవాలి, అన్ని స్పైసెస్ పట్టేటట్టు. ఎక్కువగా ట్రెడిషనల్ వేలో ఈ విధంగా పెద్దవాళ్ళు చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, ఇప్పుడు ఈ స్పైసెస్ అలాగే అల్లం వెల్లుల్లి అంతా కూడా నీట్గా ఈ చికెన్ పీసెస్లకి పట్టించేయాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఓకే అండి, చికెన్ చూద్దాము. ఫ్రై కోసం మనం ఉడికించుకుంటున్నాం కదా అది. చూడండి, ఇందులో నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లతోని చికెన్ ఉడికింది. మరి ఎక్కువ మనం ఫుల్గా ఉడికించకూడదు, మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ చికెన్ కర్రీని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. చూడండి మెథడ్ అంతా, మీకు నచ్చితేనే ట్రై చేయండి. ఒక రెండు పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసేసుకుందాము. ఈ చికెన్ని ఒక ఐదారు నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఈ చికెన్ బాగా మగ్గింది. అలాగే ఇందులో నూనె కూడా వస్తూ ఉంది. ఈ మెథడ్లో మనం తక్కువ నూనెతోనే బాగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకుందాము. ఒక పెద్ద గ్లాస్తో ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి వేసుకోవాలి ఫ్రెష్గా. తర్వాత కారం కూడా సరిపోతుందండి, మనం పచ్చిమిరపకాయలు వేసాం, అలాగే మిరియాల పొడి, తర్వాత కొద్దిగా కొత్తిమీర. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఈ నీళ్లు సరిపోతాయి. అదే గిన్నెలో అయితే ఇంకొంచెం నీళ్ళు ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాము, రాళ్ళుప్పు. ఈ మనం ఈ నీళ్ళు అవన్నీ వేసాం కదా, మనం ముందుగానే వేసామంటే మనకు కరెక్ట్గా బ్యాలెన్స్ అవ్వదు. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రావాలి.
అంటే మీరు మీ చికెన్ బట్టి మీరు విజిల్స్ అనేది పెట్టుకోండి. మాకు ఇక్కడ చికెన్ కొంచెం మూడు విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. సరే అండి, ఇప్పుడు ఈ కుక్కర్ని తీసి ఇంకొక పొయ్యి మీద పెట్టేసుకొని మనం చికెన్ ఫ్రైని చేసేసుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్లోనే మనం చికెన్ ఉడికించుకున్నాం కదా అండి, అలాగే డైరెక్ట్గా మనం చికెన్ ఫ్రై చేస్తే మాడిపోతుంది. అందుకని ఒకసారి ఈ ప్యాన్ని క్లీన్ చేసేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మేమైతే వేస్తాము, బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఉల్లిపాయ ముందే వేసాం కాబట్టి ఇంకా వేయను, అంటే ఉడికించాం కాబట్టి. మామూలుగా మనం ఉత్త చికెన్ని ఫ్రై చేస్తే పోపులో ఉల్లిపాయ వేసుంటాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ అనేది మనకు ఈ కలర్ రావాలి. చూడండి, ఆ విధంగా మనం ఫ్రై చేసుకున్నామంటే తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే చెప్పాను కదా అండి, కొంచెం దాల్చిన చెక్క, లవంగం వేసేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఈ క్వాంటిటీకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి అయితే సరిపోతుంది, మరి ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇది ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. మనం ఆ చికెన్ వేపుల్లో ఆ పచ్చిమిరపకాయలు తింటే చాలా బాగుంటుంది. అలాగే ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసినా కూడా ఫైనల్గా మనం వెల్లుల్లి వేయాలి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి మరి ఎక్కువ ఫ్రై చేయకూడదు, పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా. చూడండి, ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి వేగిపోయింది. చివరగా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఈ ధనియాల పొడి వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి ఫ్రెష్గా దంచి వేసుకోవాలి, మరి మెత్తగా ఉండకూడదు, కొంచెం పరగ పరగ్గా ఉండాలి. అలాగే చివరగా కొద్దిగా సాల్ట్, మనం ముందు ఉప్పు వేసాము, చివరగా కొద్దిగా సాల్ట్ వేయాలి ఈ స్పైసెస్ అన్నిటికీ. తర్వాత ఒక్క టీ స్పూన్ నూనె వేసుకోవాలి, పచ్చిదే, ఆ వేడికి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మసాలా లేకుండా కూడా నేను చేస్తాను విలేజ్ స్టైల్లో, అది కూడా మీకు ఈసారి కాంబినేషన్లో వీడియో అప్లోడ్ చేస్తాను.
చాలండి. ఇప్పుడు ఇదంతా కూడా మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మరి ఎక్కువ ఫ్రై చేసినా బాగుండదు. చివరగా కొంచెం కొత్తిమీర చాప్ చేసి వేసుకోవాలి. తినేటప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. చూడండి, ఈ కర్రీ కూడా మూడు విజిల్స్ పెట్టాను కదా, ఉడికిపోయింది. పులుసు ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఇక్కడ నేను రాగి సంగటిలోకి ప్రిపేర్ చేశాను. సో అందుకని ఈ విధంగా పులుసు ఉండాలి. మీకు రైస్లోకి అయితే ఇంకొంచెం చిక్కబడేటట్టు చేసుకోవచ్చు. చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. ఇలా బౌల్లోకి వేడివేడిగా ఈ చికెన్ కర్రీని డిష్ అవుట్ చేసేసుకుందాము. జలుబు, జ్వరం అలా ఉన్నప్పుడు ఈ విధంగా వేడి వేడి రాగి సంగటి కానీ రైస్లో కానీ ఈ విధంగా మనం ట్రెడిషనల్ వేలో చికెన్ కర్రీ చేసుకొని తింటే ఆ జలుబు అవన్నీ కూడా అట్టే వదిలిపోతాయి. అంతే అండి, చూసారు కదా చికెన్ కర్రీ. అలాగే ఇంకొక గిన్నెలోకి ఈ చికెన్ ఫ్రైని డిష్ అవుట్ చేసేసుకుందాము. కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే బాగుంటుందండి ఫ్రైకి, పెద్ద పెద్దవి లేకుండా. తర్వాత ఈ ఫ్రైలో పొడి ఉంటుంది చూడండి, ఇది చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకొని తినడానికి, నంచుకొని తినడానికి. ఓకే అండి, టేస్టీగా మంచి రుచికరమైన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కాబట్టి చూసారు కదా అండి, మనం ఈ చికెన్ని రెండు వెరైటీస్ ఎలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసామో. మీరు రాగి సంగటితో కానీ, అన్నంతో కానీ, పూరి, రోటీ, నాన్, చపాతీ, తర్వాత దోశ, ఇడ్లీలో కూడా హ్యాపీగా తినచ్చు. చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత చికెన్ వేపుడు, అలాగే చికెన్ కర్రీ కూడా ఇంకా డిఫరెంట్ స్టైల్లో కాంబినేషన్ ఫుడ్లో. తర్వాత ఈ చికెన్ ఫ్రైని ఏమేం పచ్చళ్ళలోకి తినచ్చు, అలాగే ఆకుకూర పప్పు, పప్పు, సాంబార్ అలాంటప్పుడు కూడా ఈ చికెన్ ఫ్రైని తినచ్చు. అలా కూడా నేను మీకు కాంబినేషన్ పెడతాను. పప్పుచారులకు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈసారి నేను పప్పుచారులోకి చికెన్ వేపుని కాంబినేషన్ని పెడతానండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి కాంబినేషన్ ఫుడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.